సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వకోటికోటిభిరావృత.
అనగా సంపత్కరీ సమారూఢ, సంపత్కరీ దేవి చేత చక్కగా అధిరోహించబడిన, సింధూర వ్రజ సేవిత ఏనుగుల యొక్క సముదాయము చేత సేవించుబడినది, అశ్వారూఢాధిష్ఠితాస్వ అశ్వారూఢ అనే దేవి చేత ఎక్కబడిన గుర్రముల యొక్క, కోటి కోటి బిరావృత కోట్లాను కోట్లచే చుట్టుకొనబడినది. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరి సంపత్కరీ దేవి చేత చక్కగా అధిరోహించబడి ఏనుగుల సముదాయం చేత సేవింపబడుచు అశ్వారూఢ అనే దేవి చేత ఎక్కబడిన గుర్రముల యొక్క కోటాను కోట్లచే చుట్టుకొనబడినది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.